Welcome to P.manu channel. ఈరోజు మీకు చూపించబోయేది ఏంటంటే, ప్యాకింగ్ చూస్తున్నారు కదండి, ఇది మేము ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేసాం. ఇదేంటంటే వైర్లెస్ సెల్ఫీ స్టిక్. ఎందుకు తీసుకున్నానంటే ప్రతి ఒక్క వీడియోలో మీకు నా వీడియో షేక్ ఇస్తుంది, కదులుతుంది కదండి. అది ఏమి కదలకుండా మీకు చూపించడానికి తీసుకున్నాం. దీన్ని ఓపెన్ చేసి మీకు ఇప్పుడు చూపించబోతాను ఇదేంటన్నది. నేను చెప్పాను కదండి, సెల్ఫీ స్టిక్ అండి. ముందు చాక్ తీసుకున్నానండి. అంటే కత్తిరితో కొంచెం కట్ చేయడం కష్టం అవుతుంది కదా, అందుకని ఫస్ట్ నెమ్మదిగా ఇలా చేసుకోవాలి. ఎందుకంటే లోపల ఉన్న వస్తువు డ్యామేజ్ అవ్వకుండా ఉండడానికి ఫస్ట్ నెమ్మదిగా మనం కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇదిగో చూస్తున్నారు కదండి, తీస్తున్నాను బయటికి. చూడండి ఎంత నీట్గా చేశారో ప్యాకింగ్ ఫ్లిప్కార్ట్ వాళ్ళు. వావ్, మీకు కనిపిస్తుంది కదండి సెల్ఫీ స్టిక్. దీని లోపల ఏముందో తీస్తాను. చూస్తున్నారు కదండి, ఇంత కష్టపడి నేను ఈ వీడియో తీస్తున్నాను. నాకు ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచిదో చెడ్డదో కాదని ఒక కామెంట్ ఇవ్వండి. అది మంచిదైనా ఒక కామెంట్ ఇవ్వండి, చెడ్డదైనా ఒక కామెంట్ ఇవ్వండి. చూస్తున్నారు కదా, ఇది సెల్ఫీ స్టిక్. దీన్ని ఎలా యూజ్ చేయాలంటే, ఉపయోగించాలంటే దీన్ని ఇలా లేపాలి, ఇలా తీసుకోవాలి. ఇది ఉంది కదండి, ఇది లాక్ అనమాట. ఇది అటు ఇటు కదలకుండా ఉండడానికి ఇది ఇట్లా అనుకుని, ఇది లాక్ ఇలా అనుకున్న తర్వాత చూడండి, లాక్ వేసాను, కదలట్లేదు. దీన్ని ఇలా పైకి అంటే ఇది లాక్ తీసేసినట్టు. ఇది ఫోల్డ్ చేయడానికి. ఇప్పుడు మనం యూస్ ఎలా ఉపయోగించేది కదండి, లాక్ వేసుకొని, లాక్ తర్వాత ఇక్కడ ఒక చిన్న కనిపిస్తుంది కదా బటన్ లాంటిది, అది ఇలా కింద కనుక్కొని దీన్ని ఇలా పైకి అనుకోవాలి. అనుకున్న తర్వాత ఫోన్ ముందు సెట్ చేసుకోవాలి మనం. ఫోన్ కనిపిస్తుంది కదా, ఈ ఫోన్ని ఇలా పెట్టుకున్న తర్వాత ఈ వెనక భాగం ఇది ఉంది చూడండి, దీన్ని ఇలా పైకి అనుకోవాలి. ఇది ఇలా పెట్టుకోవాలి. పెట్టాను చూడండి. పెట్టిన తర్వాత ఇలా సెట్ చేసుకొని మనకి ఎంత సైజ్ కావాలో అంత సైజుని దీన్ని ఇలా పైకి అనుకుంటామే. కనిపిస్తుంది కదండి ఇది.
కనిపిస్తుంది కదా. ఇది కరెక్ట్గా మనం ఇక్కడ బటన్ ఉంది కదండి, మన బటన్ ఫోన్కి బటన్ ఇక్కడ ఉంటుంది కదా, దాన్ని కరెక్ట్గా ఇక్కడ పెట్టుకొని ఇక్కడ ఒక బటన్ ఉంది చూడండి, ఈ బటన్ని క్లిక్ చేసుకుంటే ఫోటో వచ్చేస్తుంది. మీకు నచ్చినట్లయితే నాకు ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక కామెంట్ చెడ్డదైనా మంచిదైనా ఒక కామెంట్ ఇవ్వండి. Thank you.